Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి ఈ ఎండాకాలం వచ్చేసిందంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది నిమ్మకాయ షర్బత్. మరి ఇలా ఇన్స్టంట్ ఎనర్జీని ఇచ్చి నీరసాన్ని పోగొట్టే ఈ నిమ్మకాయ షర్బత్ని నేను ఎలా చేస్తానో చూసి మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మరి ఇప్పుడు
లేట్ చేయకుండా టేస్టీగా నిమ్మకాయ షర్బత్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
మరి మీకు కూడా ఇది ఇలా టేస్టీగా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇప్పుడు దీన్ని చేయడానికి ముందుగా ఇలా ఒక బౌల్ని తీసుకొని దీనిలోనికి ఇలా ఒక నిమ్మకాయని తీసుకున్నాను. చూడండి, నిమ్మకాయ ఎంత పెద్దగా ఉందో. ఈ ఎండాకాలం ఈ నిమ్మకాయల ధర మండిపోతుంది కదా. ఈ ధరలు మండిపోతున్నా సరే మనం నిమ్మకాయ షర్బత్ తాగాల్సిందే. చూడండి, మినిమం ఈ నిమ్మకాయ దాదాపుగా మోసంబి సైజులో ఉంది. చూడండి, ఈ ఒక్క నిమ్మకాయతో మనకు నలుగురికి సరిపడా నిమ్మకాయ షర్బత్ తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను ఒక హాఫ్ నిమ్మకాయనే తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఇలా నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఇక్కడ ఒక ఆరు స్పూన్ల షుగర్ని, అంటే టేబుల్ స్పూన్తో అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ని, అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా మనకు చక్కెర బాగా కరిగేంత వరకు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. చూడండి, దీనిలోకి నేను ఇక్కడ కూల్ వాటర్ని ఒక టూ గ్లాసెస్ వరకు కూల్ వాటర్ని, అంటే ఒక అర లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని
దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు నిమ్మకాయ షర్బత్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా నిమ్మకాయ షర్బత్ ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు నీరసాన్ని పోగొడుతుంది. అలాగే మనకు ఈ ఎండాకాలంలో ఎవరైనా ఎండలో వచ్చినప్పుడు
ఇలా షర్బత్ చేసి ఇలా కొంచెం ఐస్ క్యూబ్స్ని వేసి ఇచ్చామంటే వాళ్ళకు కూడా కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ లెమన్ షర్బత్ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.